జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం భగవద్గీత ఎనిమిదవ అధ్యాయం అక్షర పరబ్రహ్మ యోగంలోని రెండవ శ్లోకాన్ని నేర్చుకుందాం. అధియజ్ఞః అధియజ్ఞః కథం కథం కోత్ర కోత్ర దేహేస్మిన్ దేహేస్మిన్ మధుసూదన మధుసూదన ప్రయాణకాలే ప్రయాణకాలే చ కథం చ కథం జ్ఞేయోసి జ్ఞేయోసి నియతాత్మభిః నియతాత్మభిః. ఇక్కడ ఆ ఈ సింబల్ ఉంటే ఆ అండి, అత్ర. ఇక్కడ అస్మిన్, ఇక్కడ అసి అసి. ఇప్పుడు మళ్ళీ అధియజ్ఞః అధియజ్ఞః కథం కథం కోత్ర కోత్ర దేహేస్మిన్ దేహేస్మిన్ మధుసూదన మధుసూదన ప్రయాణకాలే ప్రయాణకాలే చ కథం చ కథం జ్ఞేయోసి జ్ఞేయోసి నియతాత్మభిః నియతాత్మభిః. ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను నేను రెండు సార్లు చెప్తానండి. మొదటిసారి మీరు విని రెండోసారి నాతో పాటు చెప్పండి. అధియజ్ఞః కథం కోత్ర అధియజ్ఞః కథం కోత్ర దేహేస్మిన్ మధుసూదన దేహేస్మిన్ మధుసూదన ప్రయాణకాలే చ కథం ప్రయాణకాలే చ కథం జ్ఞేయోసి నియతాత్మభిః జ్ఞేయోసి నియతాత్మభిః. ఇప్పుడు మళ్ళీ అధియజ్ఞః కథం కోత్ర అధియజ్ఞః కథం కోత్ర దేహేస్మిన్ మధుసూదన దేహేస్మిన్ మధుసూదన ప్రయాణకాలే చ కథం ప్రయాణకాలే చ కథం జ్ఞేయోసి నియతాత్మభిః జ్ఞేయోసి నియతాత్మభిః. మళ్ళీ అధియజ్ఞః కథం కోత్ర అధియజ్ఞః కథం కోత్ర దేహేస్మిన్ మధుసూదన దేహేస్మిన్ మధుసూదన ప్రయాణకాలే చ కథం ప్రయాణకాలే చ కథం జ్ఞేయోసి నియతాత్మభిః జ్ఞేయోసి నియతాత్మభిః. ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను మూడు సార్లు చెప్తానండి, నాతో పాటు మీరు కూడా చెప్పండి. అధియజ్ఞః కథం కోత్ర దేహేస్మిన్ మధుసూదన ప్రయాణకాలే చ కథం జ్ఞేయోసి నియతాత్మభిః. అధియజ్ఞః కథం కోత్ర దేహేస్మిన్ మధుసూదన ప్రయాణకాలే చ కథం జ్ఞేయోసి నియతాత్మభిః. అధియజ్ఞః కథం కోత్ర దేహేస్మిన్ మధుసూదన ప్రయాణకాలే చ కథం జ్ఞేయోసి నియతాత్మభిః. జై శ్రీరామ్.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.